నాకు నేను జరుపుకొని పక్కకు పెడితే మంచిగా ఉండు. లేస్తలేవు నాకు.
లేస్తే పెరట్ల పెరట్ల పోదువా?
లేకపోదు. పక్కకి పక్క బరువే. ఈ మూడు రోజులు చూస్తున్నా.
ఇప్పుడు ఈ కొత్త గోళీలు వేసుకున్న కాంచి ఏం లేదు.
నిన్ననే కూడా
నిన్న నేను అదే అదే ఆయన వేరే రాసిండు కదా కొత్త గోళీ.
కొంచెం పవర్ చూపిస్తున్నావు మరి.
చూడాలి కొద్దిగా నీకు నువ్వు లేచినావు అంటే నాకు రంది ఉండదు అది.
మరి నిన్నటి గంట చెడ్డ ఇది చేసుకొని ఇంకా నిన్నటి గంట చెడ్డది కాదు.
ఎవరు?
నిన్నటి గంట చెడ్డది కాదు అంటే పడ్డది మబ్బుల.
ఏది? మొన్న మొన్న పడ్డావు, నిన్నెందుకు పడ్డావు? నేను బా పిల్లి దుంకింది అనుకుని అటు చూస్తాను నేను, ముఖం అటు ముఖం పెట్టుకుని నేను అన్నా ఇటు ముఖం పెట్టి వాడు తింటుండు. నువ్వు ఎక్కడ ఎట ఆయన మంచం కింద మన అది మొన్న గదతో అట్లే పడ్డది. రాములకు మబ్బుల కళలు పడ్డ రాత్రి కళలు కనిపించినమాట వచ్చిండు. మందు తాగినాడు మంచిగా తాగు, అది ఏంది బయలు పోతాడు అంతే. ఊ రోజు తాగకు. రెండు ఏమన్నా డాక్టర్ ఏమన్నా రెండు మూడు రోజులకు వస్తారు పోయినా ఏం కాదు, మందు తాగినాడు మంచిగా తాగు అన్నాడు అంతే కదా. ఏ ఈయనని ఆయన ఆయన దగ్గరికి అనవసరంగా ఆ గోళీ ఒక్కటి ఈయన రాత్రి అయిపోగా అక్కడ దొరకపాయ్.
దాని ప్రింట్ కాపాడాలి.
ప్రింట్ నీ నీ మంచం కిందనే పెట్టిన, కవర్లో పెట్టి పెట్టిన రెండు.
ఇక
గీడ మంచం కింద గట్టు ఉన్నదా మంచం గిట్ట? నీ తలాపుకున్నది ఉండదు.
టేబుల్ మీద ఉండడం.
డబ్బాలు మందులు అవి. ఇక నీకు నీకు నీ దగ్గర ఉండద్దు మందులని మేమే ఇస్తామట, నీకు వద్దు ముగ్గు. ఎందుకంటే ఎవి ఎప్పుడు ఇవ్వాలని తెలియదు. నువ్వు అడ్డగోలు వేసుకుంటే అది అట్లా గిట్లా ఏమైనా ఖరాబ్ అవుతుందని బాధ అనిపిస్తుంది. వణుకుడు మాత్రం బంద్ అయింది కదా ఆ గోళీలకు. మొహం కడిగినావా ఇప్పుడు?
కడగాలి. మీరు మీరు చాలా.
సరే, కొద్దిగా లేచి నడుతూ కానీ నడవత్తలేదు నీకు.
కూర్చొని వాకిట్లో కూర్చుంటే కొన్ని ఊరిన వరకు ఇక పోవాలి పండాలని.
గదే ఇటు పొమ్మంటావు అటు వండమంటావు ఇవన్నీ ఇంత ఆలోచన. ఎందుకంటే మంది లేకపోతే ఎట్లా అని ఆడ కూర్చుంటే ఆడ కూర్చుంటే లేకపోతే ఏం చేయాలి చెప్పు. ఇటు పట్టుకోపాటు ఎవరు వస్తారు చెప్పు యాలకు మనకు. నీకు చేత కాదు నాకు పట్టరాదు, రెండు మంచిగా.